మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే మరో ఆసక్తికరమైన చిట్కాతో మీ ముందుకు వచ్చేసా. ఈరోజు మనం రణపాలాకు యొక్క విశిష్ట ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. దీనిని నూట ఎనిమిది రోగాలకు మందుగా అభివర్ణిస్తారు. ఇది మన శరీరంలో వచ్చే అనేక రోగాలను తగ్గించగలదు. రణపాలాకును లీఫ్ ఆఫ్ లైఫ్ అని కూడా అంటారు. దీని ఆకును మట్టిలో వేస్తే చాలు, ఆకు అంచుల నుంచి కొత్త మొక్కలు పుట్టుకొస్తాయి. రణపాలాకు కిడ్నీ స్టోన్స్ కరిగించడంలో the best అని చెప్పవచ్చు. రోజు ఉదయాన్నే ఒక ఆకు నెల రోజులు తినండి, కిడ్నీలో స్టోన్స్ ఇట్టే కరిగిపోతాయి. రణపాలాకు శరీరంలోని మలినాలను బయటికి పంపడంలో సహాయపడుతుంది. మూత్ర సంబంధిత సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. రణపాలాకులో సహజ యాంటీ డయాబెటిక్ గుణాలు ఉండడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిని సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. ఈ ఆకులు నమలడం లేదా రసం త్రాగడం వల్ల అజీర్తి, గ్యాస్ట్రిక్ అల్సర్ మరియు ప్రేగు సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. దీనిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు మరియు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు శరీర రోగనిరోధక శక్తిని పెంచుతాయి. జలుబు, దగ్గు వంటి సమస్యల నుండి రక్షణ కలిగిస్తాయి. రణపాల ఆకులు రక్తపోటు నియంత్రించి గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. ఈ ఆకుల రసం త్రాగడం వల్ల ఒత్తిడి తగ్గి మెదడుకు శాంతి కలిగి మంచి నిద్ర కలిగే అవకాశం ఉంటుంది. ఈ ఆకుల్లో న్యాచురల్ ఫైబర్ కాన్స్టిపేషన్ను తగ్గిస్తుంది. కాబట్టి మలబద్ధక సమస్య ఉన్నవారికి ఇది సహాయపడుతుంది. ఈ ఆకుల పేస్ట్ నుదుటిపై పెట్టుకుంటే తలనొప్పి తగ్గుతుంది. రణపాల ఆకులో కాల్షియం అధికంగా ఉండడంతో ఎముకల ఆరోగ్యానికి చాలా మంచిది. లివర్ డీటాక్స్ చేయడానికి రణపాలాకు చాలా ప్రభావితంగా పనిచేస్తుంది. శరీరంలో విషతత్వాన్ని తొలగించడంలో సహాయపడుతుంది. ఈ ఆకుల పేస్ట్గా చేసి మొటిమలు, ఫంగల్ ఇన్ఫెక్షన్లు, పుండ్లపై రాస్తే త్వరగా మానిపోతాయి. ఇందులో ఉన్న ఐరన్, ఇతర పోషకాలు రక్తాన్ని శుద్ధి చేసి హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతాయి. రణపాలాకు గుజ్జును మర్దన చేయడం లేదా కషాయం త్రాగడం వల్ల ఆర్థరైటిస్, కీళ్ల నొప్పులు తగ్గుతాయి. ఈ ఆకులు ప్రసవ బాధను సులభతరం చేసే గుణాలు కలిగి ఉన్నాయి. అయితే గర్భిణీలు వైద్యుల సలహా తీసుకుని మాత్రమే వినియోగించాలి. రణపాల ఆకు గుజ్జును తెగిన లేదా కాలిన గాయాలు మరియు ఇన్ఫెక్షన్లపై రాస్తే త్వరగా మానిపోతాయి. ఈ కషాయం త్రాగడం వల్ల దంత సంబంధిత సమస్యలకు ఉపయోగపడుతుంది. ఆస్తమా, బ్రాంకైటిస్ వంటి సమస్యల నుండి ఉపశమనం పొందేందుకు రణపాల ఆకులను ఉపయోగించవచ్చు. ఇందులోని సహజమైన ఔషధ గుణాలు హార్మోన్ బ్యాలెన్స్ చేయడంలో సహాయపడతాయి. ఇలాంటి ఆరోగ్యకరమైన చిట్కాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.